హుస్నాబాద్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో ఇటీవల మరణించిన వారి కుటుంబ సభ్యులను మంత్రి పొన్నం ప్రభాకర్ పరామర్శించారు. చిగురు మామిడి మండలంలో రైతులతో ముచ్చటించారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ చేసిందని, ఇప్పటికే లక్ష, లక్ష 50 వేల లోపు ఉన్న వారికి రుణమాఫీ పూర్తయిందని వారికి వెల్లడించారు. ఒకవేళ రైతు రుణమాఫీ కాని వారు ఎవరైనా ఉంటే మండల వ్యవసాయ అధికారిని కలిసి వివరాలు ఇవ్వాలని రైతులకు సూచించారు. తమ ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు.
ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు వస్తుంది. ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు వస్తుంది. ఇప్పుడు లోనుకి అయితే మీకు 1,00,000 రూపాయల లోపల 15 రోజులు కింద అయిపోయింది. వారం వారం అడిగేదే సార్ నాకు వారం రావా అమ్మా? 1,15,000 అయిపోయి ఉంటుంది. కాకపోతే ఆధార్ కార్డు నెంబర్ మా వాళ్ళకి చెక్ చేసి ఇప్పించేస్తారు, ఏం పర్లేదు. ఏది లోపల వీటికి ఒకటేసారి వస్తుంది. ఇల్లు ఎవరికైనా తప్పిపోయి ఉంటే కూడా మీ ఏఈఓ కలవండి, ఆధార్ కార్డు నెంబర్ని ఎందుకు తప్పిపోయింది, ఎందుకు రాదు, ఎందుకు వస్తుంది, పొరపాటు ఉందంటే కరెక్షన్ చేస్తారు. అర్థమైందా? మనవాడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.